హాయ్ అండి, welcome to Shanti home maker. అబ్బా, ఎంత ఎర్రగా ఉంది, ఇదేం పచ్చడి అనుకుంటున్నారా? పచ్చడేనండి, కాలిఫ్లవర్ పచ్చడి. నోరూరించి ఆవకాయ కన్నా టేస్ట్గా ఉండే ఈ కాలిఫ్లవర్ ఆవకాయ ఎలా పెట్టాలో చూసేద్దామా? Let's start video.
పెద్ద సైజు కాలీఫ్లవర్స్ మూడు తీసుకోవాలి. కొంచెం లేతగా కాకుండా ముద్రగా ఉన్నవి తీసుకోవాలి పచ్చడికి కదా.
వెనక భాగం అంతా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా తీసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో తీసుకుంటే బాగుంటుంది.
ఈ
కాలిఫ్లవర్ పచ్చడి ఈ కొలతలతో చేశారంటే మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇలా మొత్తం తీసుకొని పెద్ద గిన్నెలో వేసుకొని దాని నిండా వాటర్ వేసుకొని ఇందులో బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే కాలీఫ్లవర్కి పురుగు పట్టకుండా మందు అది కొడతారు కాబట్టి బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. రెండుసార్లు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద వాటర్ పెట్టుకోవాలి. ఇది కూడా వెడల్పు గిన్నెలో వాటర్ పెట్టుకొని ఇందులో
కొంచెం కల్లు ఉప్పు వేసుకోవాలి.
అలాగే కొంచెం పసుపు వేసుకొని నీళ్ళను బాగా మరిగించుకోవాలి. నీళ్ళు మరిగించుకున్నప్పుడు మూత పెడితే తొందరగా మరిగిపోతాయి. ఇప్పుడు మూత తీసుకొని ముందుగా శుభ్రం చేసుకున్న ఈ కాలీఫ్లవర్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఇందులో వేసుకొని ముంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలానే ఉంచేసుకోవాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కాలీఫ్లవర్ని ఇలా నీట్గా శుభ్రం చేసుకొని అప్పుడు పచ్చడి పెట్టుకుంటేనే పచ్చడి ఎక్కువ కాలం నిల్వాగుతుంది.
ఇవి
చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక చిల్లుల గిన్నెలోకి నీరన్నీ వంపేసి
నీళ్ళు మొత్తం వాడనిచ్చుకోవాలి చిల్లు గిన్నెలో వేసుకొని.
ఇలా నీళ్ళు మొత్తం వాడిపోయాక ఎండలో ఒక అరగంట బాగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా తడి లేకుండా ఆరబెట్టుకోవడం వల్ల పచ్చడి అసలు పాడవదు. ఎండలో ఒక అరగంట ఉంచుకొని
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టుకొని
ఒక వంద గ్రాముల మెంతులు స్టవ్ మీద పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేపేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే బాణీల్లో వంద గ్రాములు అంటే టీ గ్లాస్తో గ్లాసుడు ఆవాలు కూడా వేసుకొని ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని కూడా చల్లారనిచ్చుకొని రెండు పౌడర్లు చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బాగా ఆరిపోయిన ఈ కాలీఫ్లవర్ని ప్లేట్లోకి తీసుకొని పులుపు కోసం చింతపండు, నిమ్మకాయ రెండు వాడుతున్నాం.
ఒక ప్లేట్
పావు కేజీ చింతపండుని వేడి నీటిలో శుభ్రంగా కడిగేసుకొని గుజ్జు తీసి పులిహోర గుజ్జులాగా ఉడికించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్లాసున్నర అంటే పావు కిలో ఉండేలాగా కారం వేసుకోవాలి.
ఒక
ఒక గ్లాసున్నర కారం వేసుకొని సాల్ట్ అయితే సాల్ట్, లేదంటే కల్లుప్పుని మెత్తగా దంచుకొని
ఈ ఉప్పు గ్లాస్కి ఫుల్గా కాకుండా కొంచెం వెల్తగా వేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత కలుపుకోవచ్చు ఉప్పు. ఇప్పుడు ముందుగా ఆడించి పెట్టుకున్న మెంతిపిండి, ఆవపిండి ఇందులో వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టి ఇందులో నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేకపోతే వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే వేరుశనగ నూనె వేస్తున్నాను. ఈ వేరుశనగ నూనెని బాగా వేడి చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇది చల్లారిలోపు ముందుగా వేసుకున్న ఈ కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవపిండి ఈ కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటికి రెండు పెద్ద సైజు నిమ్మకాయలను తీసుకొని కట్ చేసుకొని గింజలు లేకుండా వీటి రసం కూడా ఇందులో పిండేసుకోవాలి. చింతపండు పులుపు, నిమ్మకాయ పులుపు రెండు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసం కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్న ఈ నూనెని చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నూనె చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి, లేదంటే పచ్చడి కలర్ మారి నల్లగా అయిపోతుంది. మళ్ళీ కొద్దిగా నూనె పెట్టుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో నీట్గా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకును వేసుకొని బాగా వేగించుకొని ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న ఈ చింతపండును కూడా ఇందులో వేసి ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇది చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకొని చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు
ఈ పోపు, చింతపండు ఇదంతా మొత్తం కలిసేలాగా పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి ఖచ్చితంగా మూడు నెలలు నిల్వ ఆగుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు నెలల పాటు నిల్వ ఆగుతుంది. ఆవకాయ పచ్చళ్ళు అయిపోయి ఉంటాయి కదా, అప్పుడు ఫ్రెష్గా ఇలాగా కాలీఫ్లవర్ పచ్చడి చేసుకుంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. ఇప్పుడైతే దీని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం కలుపుకోవాలి. నాకైతే కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవడానికి వేసుకునే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇందులో ఈ పచ్చడిని వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయింది. వీడియో కొంచెం లెంత్ ఎక్కువైతే సారీ అండి, కానీ అన్నీ వివరంగా చెప్పాలి కదా.
ఆయిల్ సరిపోదేమో అని భయపడిన అవసరం లేదు. మూడవ రోజు మూత తీసేసరికి ఆయిల్ అంతా పైకి తేలుతుంది.
బాగా ఊరి పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఈ కాలీఫ్లవర్ ఆవకాయ ముక్కలాగా చక్కగా పచ్చి పచ్చిగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి మొత్తం తీసుకున్నాక మా పిల్లలైతే చక్కగా ఇందులో అన్నం కలిపి పెట్టమంటారు. ఇలా ఆ ప్లేట్లోనే అన్నం కలుపుకొని తలకో ముద్ద తినేసాం. మాకైతే చాలా రుచిగా అనిపించింది.
మూడు రోజుల తర్వాత మూత తీసి చూసేసరికి పచ్చడి బాగా ఊరి ఆయిల్ అయితే పైకి తేరుకుంది.
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అక్షరం తప్పుగా రాస్తే సరిదిద్దుకోవచ్చు, జీవితమే తప్పుగా ఉంటే
దాన్ని దిద్దడం చాలా కష్టం. అందుకే మన జీవితంలో వేసే ప్రతి అడుగు ఆలోచించి వేయాలి.
Bye bye.